అంటే గతంలో మేము 20-25 ఏళ్ల నుంచి ఎమ్మెల్యేలు అందరినీ చూశాము. కానీ ఇవాళ రాంబాబు గారికి కొందరు వ్యక్తులు అనకూడదు, కానీ ఎదురుగా మేము అంటున్నాం, కొందరు వ్యక్తుల వల్ల మేము లోకల్ నాన్ లోకల్ కాదు. అన్నా రాంబాబు అనే వ్యక్తి లోకల్. ప్రతి ఒక్కరు ఒక ఫోన్ చేస్తే వినిపించే వ్యక్తి ఎవరు అంటే ఈ రోజుకి అన్నా రాంబాబే. కానీ అతను లోకల్ కాదు, నాన్ లోకల్ అనేది కాదు, అది కరెక్ట్ కాదు. 3 సార్లు ఎలక్షన్లో నిలబడ్డాడు, 2 సార్లు గెలిచాడు, ఒకసారి ఓడిపోయాం. 82,000 మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు 82,000 మెజార్టీ మనకు వచ్చిందిరా అంటే ప్రతి నాయకుడు, ప్రతి ఓటరు మనకి ఇచ్చిన అది గిఫ్ట్. ఆ గిఫ్ట్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి తర్వాత మళ్ళీ మనకు అది రెండో స్థానం తెచ్చుకున్నాం అంటే అది ఓన్లీ గిద్దలూరుకే ఆ చరిత్ర దక్కింది. గతంలో ఎప్పుడు లేని విధంగా 82,000 మెజార్టీ తెచ్చుకున్నాం అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, ఆ నాయకులు కష్టపడిన దాని వల్ల ఈ రోజు మళ్ళీ అన్నా రాంబాబు గారికి వచ్చింది. రాబోయే రోజులలో మళ్ళీ మాకు అన్నా రాంబాబు రావాలి, జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే నినాదంతో అటు రాష్ట్రానికి ఇటు జిల్లాకు మేము తెలియజేసేది ఏంటంటే మా రాంబాబు గారికి మళ్ళీ ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి, గెలిపించుకొచ్చి మళ్ళీ మీ చేతిలో పెడదాం. మళ్ళీ భవిష్యత్తులో మళ్ళా రాంబాబు గారితో పాటు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరియు జై జగన్, జై అన్నా రాంబాబు.